Welcome to AP Today News. Visakhapatnam Madhurawada అన్నం రాజు నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి అష్టలక్ష్మి దేవాలయంలో హరే కృష్ణ మూమెంట్ ఆధ్వర్యంలో రాధాకృష్ణ మహోత్సవములు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 17వ తేదీ నాడు ఆనందపురం గంభీరం పరిసర ప్రాంతాల్లో రాధాకృష్ణ విగ్రహాల్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి 28వ తేదీ నాడు రాత్రి రాధాకృష్ణ ఉత్సవ విగ్రహాలను కార్ షెడ్ జంక్షన్ దగ్గర నుంచి కొమ్మది అష్టలక్ష్మి గుడి వరకు శోభయాత్రను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పండితులు యదు రాజు దాసన్ మాట్లాడుతూ రాధాకృష్ణుల కోసం వివరిస్తూ భగవంతుడు దగ్గరికి భక్తులు రావడం కాకుండా ప్రతి ఒక్క భక్తుల దగ్గరకు భగవంతుని పంపించే దిశలో ఈ యొక్క శోభయాత్ర వారు నిర్వహిస్తున్నట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో హరే కృష్ణ మూమెంట్ కమిటీ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Hare Krishna Hare
Harinam Sankirtan महायज्ञ की जय।
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare
Hare Krishna Hare Krishna Krishna Krishna.
పాత్ర సంస్థ అధ్యక్షులు మనందరినీ ఉద్దేశించి ఒక 2 నిమిషాలు ఈ యొక్క శోభయాత్ర గురించి మనందరికీ వారు ప్రసంగిస్తారు. హరే కృష్ణ. సో హరే కృష్ణ. ఇంత చక్కటి అలసిపోయినటువంటి శోభయాత్ర, ఎంతమంది అలసిపోయారు? సో చక్కటి శోభయాత్ర జరగడం జరిగింది. మరియు టెంపుల్ మేనేజ్మెంట్ వారందరికీ మా హరే కృష్ణ మూమెంట్ తరపున మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క శోభయాత్ర గురించి
దేవి ఆవిడ ప్రార్థనలో భగవంతునికి చెప్తుంది. ఇమే జనపద సుఖకౌశలి వీరు భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Shri Shri Radha Madan Mohan की, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి. సో ఇది రాధా మదన్ మోహన కరుణ కటాక్షం విశాఖపట్నం నివాసులందరికీ. వారు 17వ తారీఖున అవతరించారు మన చైతన్య భవన్లో, చైతన్య భవన్ హరే కృష్ణ మూమెంట్ వైకుంఠ మందిరంలో. మొదటికి వారు బీచ్ రోడ్లో శోభాయాత్ర జరిగింది. అలాగే ఈరోజు ఇటువైపు మధురవాడ వైపు. సో భగవంతుడు సామాన్యంగా మందిరంలోనే ఉంటారు. అప్పుడప్పుడు తన కరుణను చూపించడానికి ఆయన సంకీర్తనంతో పాటు ఆయన మన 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 ఇళ్ళకి వస్తారు. భగవంతుని చూపు ఎక్కడైతే పడుతుందో అది ఆటోమేటిక్లీ ఎక్కడ అన్ని రకాల బెస్ట్ ఫెసిలిటీస్.
హరే కృష్ణ. నా పేరు యదురాజదాస.
భగవంతుడు అంటే ఐశ్వర్యం వస్తుంది, ఎక్కడ ఐశ్వర్యం
హరే కృష్ణ మూమెంట్ విశాఖపట్నం ఆధ్వర్యంలో ఈ నెల 17వ తారీఖున శ్రీ శ్రీ రాధా మదన మోహన అంటే రాధాకృష్ణ విగ్రహాన్ని గంభీర క్షేత్రంలో మనం ప్రతిష్ఠించడం జరిగిందండి.
నువ్వు ఉన్నా ఐశ్వర్యం ఉన్నా లేకపోయినా అది భక్తుల భావన.
మనకి గంభీరంలో డాక్టర్ ఆదినారాయణ గారు వారి యొక్క ల్యాండ్ మనకి డొనేట్ చేయడం జరిగింది.
సామాన్యంగా అందరూ కూడా
ఆ ల్యాండ్ ఇచ్చిన ప్లేస్లో మనం రాధాకృష్ణుల విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించడం జరిగింది.
లక్ష్మీదేవిని పూజిస్తారు. ఎందుకని లక్ష్మీదేవి
ఆ విగ్రహాల పేరు రాధా మదన మోహన. మదన మోహన అంటే మన్మధుని సైతం ఆకర్షించువాడు మీనింగ్ అనమాట.
కానీ లక్ష్మీదేవి కూడా
అంటే భగవంతుడు అంత అందంగా ఉంటారని అర్థం అనమాట.
స్థిరంగా ఉండదు
సో మనకి మనం ఉండే స్వామి రాధాకృష్ణులు అంత అందంగా ఉంటారు. ఆ రాధాకృష్ణులు ఆ విగ్రహాల ఉత్సవమూర్తిని మనం 17వ తారీఖున ప్రతిష్ఠించడం జరిగింది.
కానీ లక్ష్మీదేవి నిరంతరంగా భగవంతుని ఆరాధన చేస్తూ
చాలా మంది భక్తులు వచ్చి రోజు దర్శనం చేసుకుంటున్నారండి.
ఆవిడ ఎక్కడ స్థిరంగా ఉంటుంది?
కానీ మా యొక్క గోల్ ఏంటంటే అనేక మంది భక్తులు విశాఖ వాసులందరికీ మన స్వామిని చేర్చాలనేది మా అభిమతం.
ఎక్కడ నారాయణుడు ఉంటాడో
జనరల్గా భగవంతుడి దగ్గరికి భక్తులు రావాలి.
అందుకని
కానీ శోభయాత్ర మీనింగ్ ఏంటంటే శోభయాత్రలో భగవంతుడు ఉల్లాసంగా ఆనందంగా మొత్తం అన్ని చోట్ల తిరుగుతూ భక్తులందరికీ దర్శనం కలిగిస్తారు.
భగవంతుడిని మనం డైరెక్ట్ గా లక్ష్మీదేవిని మనం
అలా మేము లాస్ట్ వీక్ గత వారం 20వ తారీఖున మొదటి శోభయాత్ర బీచ్ రోడ్లో నిర్వహించడం జరిగిందండి. ఆ యొక్క పార్క్ హోటల్ బయట నుంచి మొదలుకొని హవా మహల్ గోకుల్ పార్క్ వరకు వెళ్ళి అనేక వేలాది మంది భక్తులకు ఆ రోజు దర్శనం ప్రసాదం దొరికింది.
ఎందుకంటే భగవంతుడు
ఇవాళ రెండో శోభయాత్ర మనం వైజాగ్ కన్వెన్షన్స్ మొదలుకొని ఇవాళ మన అష్టలక్ష్మి టెంపుల్ కొమ్మాదిలో మనం ఇవాళ ఇక్కడ ముగించుకోవడం జరిగింది.
ఆయన కంటి చూపు పడింది అంటే అది అద్భుతంగా సో దేవాదేవుడు
ఆల్మోస్ట్ చాలా చాలా వందల వేల మంది అందరూ స్వామివారిని దర్శించుకున్నారు, ప్రసాదం తీసుకున్నారు.
ఆయన కంటి చూపుని
హరినామ సంకీర్తన తరించారు.
ఆయన మీదుగా ఈరోజు
ఆ యొక్క శోభయాత్ర మీనింగ్ ఏంటంటే భగవంతుని అందరికీ దర్శనం కలిగించి అందరి చేత హరే కృష్ణ మంత్రం జపం చేసి చేపించి వాళ్ళందరికీ రాధా మదన మోహన్ యొక్క నితాయి గౌరంగా కృష్ణ బలరాముల శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఆశీస్సులు కలగజేయాలి అనే అభిమతంతో ఈ యొక్క శోభయాత్ర కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది.
మాది అన్ని కూడా ఎవరైతే భగవంతుని దర్శనం కేశవం భగవంతుని రథం మీద ఎక్కడైతే దర్శిస్తారో ఇంకొక జన్మ లేదు.
సో మరి కాసేపట్లో ఆరతి జరుగుతుంది.
అలాగే భగవంతుడు మన కళ్ళు ఎవరెవరి మీద పడిందో వారు కూడా
ఆరతి తదనంతరం మనకి మహాప్రసాదం కూడా నిర్వహించడం జరిగింది. సో మీ ద్వారా మీ print and electronic social media ద్వారా మేము విశాఖపట్నం వాసులకు ఏం తెలియజేసుకుంటున్నాం అంటే, ఆనందపురం మండలంలో గంభీరం అనే ఒక ప్లేస్లో మన వైకుంఠం అనే ఒక టెంపుల్, ఈ టెంపుల్ ప్రాంగణంలో మనం ఈ యొక్క రాధా మదన మోహన్ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది.
so అలాగా స్వామి వారు ఈరోజు మనందరికీ కరుణను పంచడానికి అందరి సమక్షంలో సంకీర్తనం చేస్తున్నాం కాబట్టి ఎంతో ఆనందం. భగవంతుడి సంకీర్తన ప్రియుడు, సంకీర్తన అంటే ఎంతో ఆనందం ఇంకా.
కాబట్టి 50 మంది విశాఖ ప్రజలు అందరూ గమనించి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదం తీసుకొని భగవంతుడి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ ద్వారా మేము విశాఖ వాసులకు తెలియజేసుకున్నాం.
సో అలాగే ఈరోజు మనము జరుపుకున్నాము. అంత అదృష్టవంతులు, ఎంతమంది ప్రసాదం స్వీకరించారు, ఎంతమంది భగవంతుని దర్శనం చేశారు.
Thank you. Hare Krishna.
భగవంతుడు కూడా మమ్మల్ని చూశాడు, ఆయన అటెండెన్స్ వేసుకున్నాడు.
Srila ప్రభుపాద్కి జై.